ఇగో ఇది ఒక పలక అమ్మవారి రూపుతోటి ఉన్నది. ఇగో ఇవి ఐదు పంచడానికి. ఇగో ఇది అమ్మవారికి కమలం పువ్వు అని ఇచ్చిండ్రు, 50 రూపాయలు. అమ్మవారికి ఒక దండ, ఒకటి బాబు మెడలో వేయడానికి ఒక దండ, రెండు దండలు ఇచ్చిండ్రు. మొత్తం 650 రూపాయలు అయితే అయినాయి. ఇలా అండి, బాసరకైతే చేరుకున్నాం. బాసరల మంది చూడండి, ఎంత మంది ఉన్నారో, ఎంత జనాలు ఉన్నారో. అందరు అక్షరాభ్యాసం కోసం వచ్చిన వాళ్ళే అమ్మవారి దగ్గరికి. చూడండి ఎంత జనాలు ఉన్నారో. ఫుల్ మంది ఉన్నారు. చాలా మంది అక్షరాభ్యాసం కోసం వచ్చిన వాళ్ళే. పడతావు, పడతావు. సగం మంది దర్శనానికి వచ్చిన వాళ్ళు.
నీకు మన దర్శనం అయిపోయినాక.
నిన్న శనివారం, ఇవాళ ఆదివారం, అందరికి సెలవులు రావడంతో చాలా మంది పిల్లలు తీసుకొని వచ్చిండ్రు. ఇక్కడ అక్షరాభ్యాసం చేపిస్తే పిల్లలకు మంచిగా చదువు వస్తుందట. అందుకని చాలా మంది పిల్లల్ని తీసుకొని వచ్చిండ్రు. మేమైతే పలకలు కొన్నాం. ఒక పలక కొంటే ఇంకా నాలుగు పలకలు పంచిపెట్టుడట. మా మన్మనికైతే కొన్నాం ఒక పూల దండ.
వచ్చిరా?
ఏ.
ఏ కాడనే రాయాలి.
గిదిని మీద రాయి ఇట్లా.
ఏ మీదనే అనాలి.
Open your mouth. Rain, rain. చెప్పు. Rain, rain, go away, come again another day. Little Chacha want to play. Rain, rain, go away. ఇప్పుడు అ ఆ రాద్దామా? పట్టుకో. అగో మళ్ళా ఆ పెట్టిండు చూడు.
ఆ.
ఆ.
ఆ. ఆ. ఆ.
లిటిల్ బాబు నాకై చూడుండ్రి. సిక్కులమ్మ, అరే అనికి యాక్షన్ బాగా చేస్తాడు అమ్మ.
అయ్యో నానమ్మ వచ్చింది. ఫోటోనా?
పోటువే.
ఇట్లా పిచ్చి పిచ్చి రాసి రాసి.